Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ సెవెంటీ సిక్స్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. సార్, కోపగించుకోకుండా ఒక్కసారి నా మాట వినండి, నా దగ్గర ప్రూఫ్ ఉంది అని ప్రాధేయపడ్డాడు రాజా. నాకు ఏ ప్రూఫ్ అక్కర్లేదు, ఈ మ్యాటర్లో నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. కానీ ఒకటే అడుగుతున్నా, మీ భార్య మీతో ఎందుకు లేదు అన్నాడు చైతన్య. దానికి కాసేపు మౌనంగా ఉండిపోయాడు రాజన్. అతని మౌనాన్ని అలాగే చూస్తూ, చెప్పండి మిస్టర్ రాజన్, మీ భార్య మీతో ఎందుకు లేదు మళ్ళీ అడిగాడు చైతన్య. నేను నా భార్యని బాధ పెట్టాను, దాంతో నన్ను వదిలేసి వెళ్ళిపోయింది అన్నాడు. ఎక్కడికి వెళ్ళింది, ఎప్పుడు వెళ్ళింది, ఎలా వెళ్ళింది క్వశ్చన్స్ రేస్ చేశాడు. ఒకరోజు నేను లేని టైం చూసి ఇంట్లోంచి పారిపోయింది. ట్రైన్లో వెళ్తూ ఉండగా యాక్సిడెంట్ జరిగి ఆ ట్రైన్ మొత్తం కాలిపోయింది. ఇది జరిగి త్రీ ఇయర్స్ అవుతుంది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు రాజన్. అతన్ని చూస్తే చాలా జాలేసింది చైతన్యకి. Sorry mister Rajan, and very very sorry. So మీ భార్య చనిపోయింది. తను ఉన్నప్పుడు తన విలువ మీకు తెలియలేదు, కానీ లేనప్పుడు తలుచుకుంటున్నారు. మీ పరిస్థితి చూస్తే నాకు చాలా జాలిగా ఉంది అన్నాడు చైతన్య. నేను అలాగే అనుకున్నాను, ఈ మూడేళ్లుగా జ్యోతి చనిపోయిందని అనుకున్నా, కానీ తను బతికే ఉంది అన్నాడు. అంటే ఇప్పుడు మీ భార్య బ్రతికే ఉంది, తను నా భార్య అని అంటున్నారా అడిగాడు. అవును, మీరు నమ్మకపోయినా ఇది నిజం, కావాలంటే ఈ లాకెట్ చూడండి అంటూ ఓపెన్ చేసి చూపిస్తాడు. వన్ రూపీ కాయిన్ అంతా ఉన్న లాకెట్లో అతనితో పాటు అతని పక్కన వేద ఫోటో కనిపించింది. పర్లేదు, బాగానే సెట్ చేశారు. కొంచెం ఫీచర్స్ ఉన్నంత మాత్రాన నా భార్య మీ భార్య అయిపోదు. నోట్: ఒక మనిషిని పోలిన మనుషులు ఏడుగురు ఉంటారని అంటారు. ఎగ్జాంపుల్ ఐశ్వర్య రాయ్ బచ్చన్, స్నేహ ఉల్లాల్, ఇద్దరు మూవీ యాక్టర్సే, గమనించగలరు. మనిషిని పోలిన మనుషులు చాలా మంది ఉంటారని మీకు తెలీదా అడిగాడు చైతన్య. ఒకే పోలికలు కాదు, ఇద్దరూ ఒకరే అరిచాడు రాజన్. మీరు అరిచినంత మాత్రాన అబద్ధం నిజమైపోదు, అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేయకండి అంటూ వెళ్ళిపోయాడు చైతన్య. ఒక్కసారి నా మాట వినండి చైతన్య గారు, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి అని వెనక నుంచి అంటూ ఉండగా సెక్యూరిటీ అతన్ని బయటికి తీసుకెళ్లిపోయారు. Flash back end.
మనిషిని పోలిన మనుషులు ఉండొచ్చు, అంత మాత్రాన నా వేద అతని భార్య జ్యోతి అయిపోతుందా? తెలిసిన వ్యక్తి కదా అని మర్యాద ఇచ్చాను. ఒకప్పుడు మెంటల్ పేషెంట్, ట్రీట్మెంట్ తీసుకొని బయటికి వచ్చాడు. అతను నిజం చెప్తున్నాడన్న గ్యారంటీ లేదు. కాకపోతే నా డౌట్ ఇదంతా గీత చేయిస్తుందేమో అని. ఎంతైనా రాజన్ గీత మేనేజర్ కదా ఒకప్పుడు, ఇప్పుడు ఇలాంటి నాటకాలు ఆడదా? చూద్దాం ఎంతవరకు వస్తుందో అనుకున్నాడు ఫ్లైట్లో కూర్చున్న చైతన్య. అప్పుడే నిద్ర నుంచి లేచిన వేద చైతన్యని చూస్తూ ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది. ఆన్సర్ లేని క్వశ్చన్ని గురించి ఆలోచిస్తున్నా అన్నాడు కొంచెం సీరియస్గా ఫేస్ పెట్టుకొని. ఏంటది అని అడుగుతుంది వేద. నా పక్కనున్న అమ్మాయి ఇంత అందంగా ఎలా పుట్టింది అని అంటాడు సీరియస్గా ఫేస్ పెట్టుకొని చైతన్య కూడా. పో చైతన్య మీరు అంటూ సిగ్గుపడుతూ నవ్వుతుంది వేద. సారీ, ఎక్కడికి వెళ్ళలేను మిమ్మల్ని వదిలి అంటూ సైట్ హగ్ చేసుకుంటాడు. ఎయిర్ హోస్టర్ చాక్లెట్ బౌల్ తీసుకొని వస్తుంది అందరికీ ఇస్తూ. అందులో రెండు చాక్లెట్లు తీసుకొని ఒకటి ఓపెన్ చేసి నోట్లో పెట్టుకొని రెండవది చైతన్యకి చూపిస్తుంది. అది తీసుకోకుండా ఆమె పెదాలు చూపించి నోట్లో ఉన్నది కావాలి అని అంటాడు. ఇప్పుడు కాదు, కార్లో వెళ్ళేటప్పుడు అంటూ బలవంతంగా చాక్లెట్ నోట్లో పెడుతుంది వేద. దేవుడికి పూలు అల్లుతున్న మాధవి కళ్ళు వెనక నుంచి ఎవరో మూస్తారు. ఎవరు అని రెండు చేతుల్ని పట్టుకొని అడుగుతుంది. చెప్పుకోండి చూద్దాం, వాయిస్ గంభీరంగా వినిపిస్తుంది వెనక నుంచి. కాసేపు చేతులను తడిమి ఏమో ఎవరో, మా వేద మాత్రం కాదు అంటుంది మాధవి. ఆశ్చర్యంగా ఇలా గుర్తుపట్టావమ్మా నేనే అని నా చేతుల్ని అంటూ హగ్ చేసుకుంటుంది వెనక నుంచి వేద. నీ గాజుల శబ్దానికి కానీ ఎందుకు అంత తొందరగా వచ్చేశారు నాన్న అంది చైతన్యని మాధవి. అవునమ్మా, ఇంత తొందరగా వచ్చేసారేంటి అంటుంది గంగ. మమ్మీ శశి అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి తన మూడ్ చేంజ్ అయిపోయింది. ఇంటికెళ్దాం ఇంటికెళ్దాం అంటుంది, అందుకే వచ్చేసాం గంగా అంటాడు చైతన్య. పోన్లే, తనకు ఇష్టం లేనప్పుడు ఏం చేస్తాం, సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, లంచ్ రెడీ చేస్తాను, ఎప్పుడు తిన్నారో ఏంటో అని మాధవి అంటూ ఉండగా సరోజిని రూమ్ నుంచి హాయ్ బావా అంటూ వినిపించింది గీతా వాయిస్. అనుకున్నానే ఇదంతా నీ పని అని అని మనసులో కసిగా అనుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ హాయ్ గీత, ఎప్పుడొచ్చావు అంటాడు చైతన్య. మార్నింగ్ వచ్చాను మమ్మీని చూద్దామని అంటుంది సీరియస్గా పక్కనున్న వేదాన్ని చూస్తూ గీత. వేద గీతను అస్సలు పట్టించుకోకుండా ఎలా ఉన్నావు గంగా అని అడుగుతుంది. బాగున్నానమ్మా, మీరు లేక ఇల్లంతా చిన్నబోయింది అంటుంది నవ్వుతూ గంగా. ఆ మాటకు గీతకు ఎక్కడో కాలింది. అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కోపంగా. వేదని తీసుకుని తన రూంలోకి వెళ్తాడు చైతన్య. కానీ అతని ఆలోచనలు గీత చుట్టూ తిరుగుతున్నాయి. నిన్నటి నుంచి రూము వదిలి బయటికి రాలేదు. లంచ్ డిన్నర్ అన్ని పైకి తెప్పించుకుంది మహారాణి. ఇప్పుడు కూడా టిఫిన్కి వస్తుందో లేదో, లేక ఆర్డర్ పాస్ చేస్తుందో అని తనలో తానే గొనుక్కుంటూ టిఫిన్కి వచ్చి కూర్చుంది గీత. కాసేపటికి చైతన్య, వేద కిందికి వస్తారు. గీతను చూసి హాయ్ గీత అని చెప్పాడు చైతన్య. గీత కూడా తిరిగి విష్ చేసింది. వేద గీతని పట్టించుకోలేదు. చైతన్యకు టిఫిన్ వడ్డిస్తుంది వేద. నువ్వు కూర్చోమా, నేను వడ్డిస్తాను అంటుంది మాధవి. పర్లేదమ్మా అంటూ అందరికీ వడ్డిస్తుంది వేద, గీతతో సహా. నాన్న, రేపు చిన్నకి అమ్మాయిని చూడ్డానికి వెళ్ళాలి మనం. మా ఫ్రెండ్ మేనగోడలు, బాగా చదువుకున్న అమ్మాయి. పెద్దగా ఆస్తులు లేవు కానీ చూడడానికి చక్కగా బాగుంటుందంట చెప్పింది. ఏదో ఫంక్షన్లో చూశారంట వాళ్ళు. ఎంతో ఇష్టపడుతున్నారు మన చిన్నకి ఆ అమ్మాయిని ఇవ్వడానికి అంటూ ఉండగా శశి సరయు వస్తారు. ఎవరమ్మా ఇష్టపడుతున్నారు అంటూ కూర్చుంటాడు శశి. నా స్నేహితురాలు ధరణి లేదు, వాళ్ళ మరదలు నిన్ను చూసి గుడిలో అనగానే, ఏంటమ్మా ఎంత నీ స్నేహితురాలైతే మాత్రం మరీ అంత పెద్దావిడతో నాకు అంటాడు శశి. చిచి, ఏంటా మాటలు చిన్న పెద్ద లేకుండా, వాళ్ళ మరదలు కూతురు బాగుంటుందంట, రేపు వెళ్ళి చూసొద్దాం, అన్నీ కుదిరితే ఈ నెలలో నీ పెళ్ళి అంటుంది సీరియస్గా మాధవి. ఏంటమ్మా ఇంత తొందరగానా అంటాడు శశి సరయు వైపు చూసి. అది గమనించిన చైతన్య వేద నవ్వుకుంటారు. సరయు మాత్రం నెమ్మదిగా నైఫ్ తీసుకొని చేత్తో పట్టుకొని యాపిల్ కట్ చేస్తూ ఉంటుంది ఏమీ ఎరుగనట్టుగా. ఇదేంటి ఇది రియాక్షన్ ఇవ్వట్లేదు అని మనసులో అనుకున్న శశి, అమ్మా నాకు అమ్మాయి ఎలా ఉన్నా పర్లేదు, కాకపోతే పొట్టిగా ఉండకూడదు, కర్లీ హెయిర్స్ ఉండకూడదు, చెబ్బి చిక్స్ అస్సలు ఉండకూడదు, ముఖ్యంగా వంట రావాలి దానికి అంటాడు కోపంగా సరయును చూస్తూ. ఎందుకంటే సరయుకు వంట రాదు. యాపిల్ తింటూ సరయు ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ లేకుండా శశి వైపు చూస్తుంది. అలాగే నాన్న, అలాగే చేద్దాం అంటుంది మాధవి.
మామ్, వేద వాళ్ళ మామయ్యని చూడాలి అని అంటుంది. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డ్రాప్ చేయనా అడుగుతాడు చైతన్య. అలాగే కన్నా, సరయుని తోడు పంపుతావా అంది. నో, తనకి వేరే పనుంది, వెన్ని నువ్వు రెడీ అవ్వు అన్నాడు. తను రెడీ అవ్వడానికి వెళ్ళింది. ఓకే భయ్యా, మీరు వచ్చేయండి, నేను వెళ్తున్నా ఆఫీస్కి అంటూ శశి బయలుదేరాడు. బయటికి వచ్చి కార్ దగ్గరికి రాగానే సరయు వచ్చి శశి నీతో మాట్లాడాలి అంటుంది. నాతోనా, ఏంటి అన్నాడు. కొంచెం పక్కకి వస్తావా అంటూ గార్డెన్లోకి ఒక చెట్టు కిందకి వెళ్తుంది సరయు. శశి కొంచెం సీరియస్గా వెళ్ళి ఏంటి విషయం అని అడుగుతాడు. అంతే, ఒక చేత్తో కాలర్ పట్టుకొని మరో చేత్తో నైఫ్ మెడపై పెట్టి ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు, పొట్టిగా ఉంటే కర్లీ హెయిర్స్ ఉంటే చబ్బీగా ఉంటే నచ్చదా, పైగా వంట వచ్చిన అమ్మాయి కావాలా నీకు, పోనీ వంట మనిషిని చేసుకోరా, రోజుకి మూడు పూటలా వండి పెడితే తిందువుగాని అంటుంది కోపంగా సరియు. ఏ సరియు, ఏమైంది నీకు, మెడ మీద కత్తేంటి, తీసేయి కట్ అవుతుంది భయంగా అంటాడు శశి. తీయను, ఎందుకు తీస్తాన్రా, ఇప్పుడు నేను చెప్పినట్టు చేయకపోతే ఎక్కడ పొడుస్తానో నాకే తెలీదు అంటుంది కోపంగా. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ముందు కత్తి తీయి, పూర్తిగా మెడ దగ్గర పెట్టడంతో భయంతో అంటాడు శశి. మర్యాదగా నేను చెప్పింది విను, అప్పుడు తీస్తా కత్తి అంటుంది కోపంగా సరయు. సరే చెప్పు ఏంటి అంటాడు భయంగా. మీ అమ్మగారి దగ్గరికి వెళ్ళి నేను సరయుని ఇష్టపడ్డాను, ప్రేమిస్తున్నాను, నేను తనని తప్ప వేరే ఇంకెవ్వరిని చేసుకోనని చెప్పు అంటుంది సరయు. అదేంటి ఆశ్చర్యంగా అడిగాడు. కానీ లోపల సంతోషంగా ఉంటుంది శశికి. అదేంట్రా ఇష్టపడలేదా, ప్రేమించలేదా, నాకన్నీ తెలుసు, వెళ్ళి మీ అమ్మగారితో చెప్పు, లేకపోతే గొడవ రాని చోట పొడిస్తే ఆ తర్వాత పెళ్లి అవసరం కూడా ఉండదు అంటుంది కోపంగా సరయు. మరి కత్తి తీస్తే కదా నేను వెళ్ళేది, ఏడుపొక్కటే తక్కువయ్యింది శశికి. కరెక్ట్గా మూడంకెలు లెక్క పెడతా, కామ్గా లోపలికి వెళ్ళి మీ అమ్మగారికి నేను చెప్పినట్లు చెప్పాలి, కాదని కారులో కూర్చొని వెళ్ళిపోయావో మళ్ళీ దొరికినప్పుడు నోట్లోంచి మై మాట కూడా బయటికి రాదు, అర్థమైందా అంటుంది. సరే సరే చెప్తాను, నన్ను వదులు అంటాడు శశి. కాలర్ వదిలేసి నైఫ్ తీసేసి నైఫ్ని చేయిపై రాసుకుంటూ లోపలికి అని బెదిరిస్తుంది. భయంతో సరయుని చూస్తూ లోపలికి పరిగెత్తుతాడు శశి. సోఫాలో కూర్చున్న మాధవి దగ్గరికి వెళ్ళి నీల్స్పై కూర్చొని అమ్మా నీకొకటి చెప్పాలి అంటాడు ముఖం మార్చుకొని. ఏమైంది నాన్న చెప్పు, ముఖం ఎందుకు అలా పెట్టుకున్నావు అడుగుతుంది మాధవి. మరి మరి నేనొకటి చెప్తాను, అది నీకు ఇష్టమైతేనే సరే, లేకపోతే లేదు, అంతేకాని ఎక్కువగా సీరియస్ తీసుకొని నాతో మాట మానేయకూడదు అంటాడు.
పైనుంచి దిగిన చైతన్య, వేద అవన్నీ చూస్తూ నిలబడ్డారు. ముందు విషయం ఏంటో చెప్పు. అయినా నీతో ఎప్పుడైనా మాట మానేశానా? నీకెందుకు వచ్చిందా అనుమానం? విషయం ఏంటో చెప్పు అంది మాధవి. మరి నేను సరయుని ఇష్టపడుతున్నాను. నువ్వు ఓకే అంటే నేను పెళ్లి చేసుకుంటాను. నేను తనకి ప్రపోజ్ కూడా చేయలేదు మా, ఫస్ట్ నీకే చెప్తున్నాను. అంతా నీ ఇష్టం, నేనేమి ఫోర్స్ చేయడం లేదు. నా గురించి నాకంటే నీకే ఎక్కువ తెలుసు అంటాడు శశి మనస్ఫూర్తిగా. కరెక్టే చిన్న, కానీ తను ఎవరో ఏంటో. ఏంటి కన్నా నువ్వు అలా చూస్తున్నావు, చెప్పు వాడికి అంటుంది మాధవి చైతన్యని. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.